Gold medalist, LLB, MBA, MA Journalism, National President for Mala Mahanadu and ROCS. I have been in this social and political reformers movement for 30 years. 30 సంవత్సరాలుగా కంటిన్యూస్గా డాక్టర్ అంటే చదివాను, కానీ రెగ్యులర్గా ఈ యొక్క సామాజిక రాజకీయ ఉద్యమాల్లోనే ఉన్నాను. ఇక్కడ మాల మహానాడు అండ్ రాక్స్, రాక్స్ అంటే ఏంటంటే because the movement against sub categorization of SCs is not related to the only one state of ours or others, it is related to the entire nation. ఇప్పుడు ఏదైతే మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం ఏదైతే ఉందో ఇది దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యమం కాబట్టి when I go to the other parts of India, మిగతా రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు తెలుగు మాల మహానాడు అంటే ఎవరికి తెలియదు కాబట్టి it was rechristened as ROCS. ROCS అంటే Roar Against Categorization Conspiracy of SCs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అని పేరు పెడతాం జరిగింది మిత్రులారా. అందుకనే మీకు ప్రెస్ నోటు మనం ఇచ్చాము రమేష్ బాబు గారికి, అందులో డీటెయిల్గా సబ్జెక్ట్ అనేది రాసి పెట్టడం జరిగింది, మీకు అందరికీ కూడా సర్క్యులేట్ చేస్తారు. రాక్స్ అండ్ మాల మహానాడు విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు అపూర్వ సహోదరులు, గురు శిష్యులు అయినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అలాగే అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. మనం ఈ టైంలో స్పందించకపోవడం వల్ల, సరిగ్గా మనం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. మరి మాల సామాజిక వర్గం యొక్క ఉనికి పూర్తిగా ప్రశ్నార్థకంగా మారిపోయింది మిత్రులారా. కాబట్టి మీరంతా కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రటిక్ వే ప్రొటెస్ట్కి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా మాల సోదరులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మిత్రులారా 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను ఎస్సీ సబ్ కేటగిరైజేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారట. అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు ఈ 4 సీట్లనే సమంగా పంచుతాడట మిత్రులారా. ఇదే మన ఎస్సీ వర్గీకరణ అంటే. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, ఎస్సీ లిస్టులో మిగతా జాతులు పైకి తీసుకురావాలనుకుంటే, if you are really interested to bring up the remaining caste on the list of scheduled caste, SC reservation ఇంకో 10% ఇవ్వండి, పెంచి వారికి ఇచ్చేయండి. We don't have any objection. సంస్థ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు మేము వ్యతిరేకం కాదు సార్. మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనే వాటాల కోసం కొట్టుకు చావండ్రా, ఇదే సామాజిక న్యాయం అంటే ఊరుకునే ప్రసక్తి లేదని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే is it only necessary? The social justice is only necessary in the peanuts given in the name of reservation. ఎస్సీలకి రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అక్కర్లేదా? Is the social justice not needed in the appointment of judges to the Honourable Supreme Court and High Court? Supreme Court, High Court జడ్జిల నియామకంలో సోషల్ జస్టిస్ అక్కర్లేదా? రేవంత్ రెడ్డిని, చంద్రబాబుని, మోడీని అడిగేది ఒకటే, మాకంటున్నారు కదా, మాకు సామాజిక న్యాయం చేసాం, సామాజిక న్యాయ సిద్ధాంతమే మాదంటున్నారు కదా, మీ ముఖ్యమంత్రి పదవికి అక్కర్లేదా సార్? మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవికి సామాజిక న్యాయం అక్కర్లేదా? రేవంత్ రెడ్డిని అడిగేది ఒకటే, నీకు నిజంగా సామాజిక న్యాయం పట్ల చిత్తశుద్ధి ఉంటే మా సోదరుడు భట్టి విక్రమార్క గారికి, మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి వినోద్కు ఒక సంవత్సరం పాటు ఒక ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టండి, బీసీ సోదరులకు ఇవ్వండి, అలాగే మిగతా కులాలు కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి. చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, మాదిగ సామాజిక వర్గానికి ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మీ క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, వారికి ఇస్తే కాపు సామాజిక వర్గానికి ఎంతో కొంత సామాజిక న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే మీరు Telugu Desam was born for the people of BCs, బీసీల కోసమే పుట్టిందని చెప్తున్నారు కదా, బీసీ సోదరుడు అయినటువంటి అయ్యన్న పాత్రుడికి కానీ అచ్చెన్నాయుడికి కానీ ఒక సంవత్సరం పాటు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి సార్. మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల పేరుతో, రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? మేము ఎర్రిపప్పగాళ్ళం కాబట్టి సామాజిక న్యాయం పేరుతో మా మధ్య విభజన పెట్టి దేశవ్యాప్తంగా ఎస్సీలు ఈ ఎంగిలి మెతుకుల వాటాల కోసం కొట్టుకు చచ్చే విధంగా తయారు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, அன்பான தமிழ் சகோதரி சகோதரங்களே, ನನ್ನ ಎಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ బెంగాలీ ಬಂಧురా, ప్రియ గుజరాత్ మరాఠీ మిత్రోనో, ప్రియ గుజరాతీ మిత్రో, ఏం జరుగుతుంది? What is happening in this country? Modi గారు అయోధ్యలో రామ జన్మభూమి పేరుతో ఈ దేశాన్ని, ఈ దేశ రాజకీయాన్ని క్యాప్చర్ చేసినటువంటి మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య డివిజన్లో 5 ఎంపీ స్థానాల్లో ఓడిపోయి దీనికి కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే అనేటటువంటి ఉద్దేశంతో సడన్ గా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి జడ్జిమెంట్ ఇప్పించి దళితుల మధ్య నిరంతరం ఎటర్నల్ ఫైట్ కొట్టుకు తెచ్చే విధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మొదటిసారిగా ఈ దేశంలో రిజర్వేషన్ ఇచ్చింది మిత్రులారా 1935లో బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ వెనకాల please, Government of India Act 1935, ఆనాటి రాజ్యాంగాన్ని Government of India Act 1935 అంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలకు మొట్టమొదటిసారిగా అఫీషియల్గా రిజర్వేషన్ ఇచ్చింది స్వతంత్ర భారతదేశ ప్రభుత్వం కాదు మిత్రులారా, బ్రిటిష్ ప్రభుత్వం. 1937 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ రోజున మనం మాట్లాడేటటువంటి ఎస్సీ ఎస్టీ అనేటటువంటి పదాలు తయారు చేసింది, వాడుకలోకి తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం మిత్రులారా. ఇక్కడ ఆ రోజున ఈ భూములు ఆస్తులన్నీ రాజులు, రాజరికాలు, ఏనాందారులు, ఎస్టేట్దారులు, మోకాసాదారులు, ప్రిన్సిపల్ ఎస్టేట్స్, సామంతరాజుల చేతిలో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఇవ్వడానికి లేదు కాబట్టి ఎంతో కొంత ఎంగిలి మెతుకు మీకు పడేస్తా ఉన్నాం అంటే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ దేశంలో కొన్ని కులాలు అంటరాని కులాలు ఉన్నాయి మిత్రులారా. అంతవరకు అంటరాని కులాన్ని డిప్రెస్డ్ క్లాసెస్ అనేవారు. ఈ కులాలు కులపరంగా వేరైనప్పటికీ మాలా మాదిగా వేరు, రెల్లి వేరు, డెక్కలి వేరు, బైండ్ల వేరు, కులపరంగా వేరైనప్పటికీ మార్కెట్లోకి వచ్చినప్పటికీ అంటరాని వారుగా వీరంతా ఒకటే. ఒక సపోజ్ ఒక ఎస్సీ మాల క్యాండిడేట్ బతకలేకపోతున్నాడని చెప్పేసి ఏ పల్లెటూరులోనో పోయి పకోడీ బడ్డీ కానీ ఇడ్లీ దుకాణం కానీ పెడితే ఎవరు తినరు. Social untouchability, social backwardness అంటారు. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వమే ఏళ్ళు కులపరంగా వేరైనప్పటికీ అంటరాని వారుగా ఒకటే అనేటటువంటి basing on the factor of untouchability వీళ్ళందరినీ ఒక లిస్ట్ తయారు చేసింది మిత్రులారా. Consolidated and unity of constitutional fiction of unity and uniform ఒక లిస్ట్ తయారు చేసింది వాళ్ళే ఎస్సీ. ఇక రెండో లిస్టు సోదరుడు అడిగినట్టుగా మార్జినాలిటీ, ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ లైఫ్కు దూరంగా కొండల్లో గుట్టల్లో అసలు ప్రజల జీవితం అంటే ఏంటో తెలియనటువంటి ప్రజలందరినీ కులపరంగా అందులో కూడా కొండరెడ్డి, కొండకాపు, అలాగే మరి ఎస్టీలో కూడా డెఫినెట్గా కులాలు ఉన్నప్పటికీ వీళ్ళంతా మెయిన్ స్ట్రీమ్ లైఫ్ దగ్గరకు వచ్చినప్పటికీ దూరంగా విసిరివేయబడ్డ ప్రజలు కాబట్టి ఎస్టీలని ఒక లిస్టు తయారు చేశారు మిత్రులారా. ఇక బీసీలు చూడండి, బీసీ సోదరులు ఇక్కడ రెండే రెండు గ్రూపులు ఇండియాలో, టచబుల్స్, అన్టచబుల్స్. టచబుల్స్ అంటే బీసీ సోదరులు సపోజ్ చదువున్నా లేకపోయినా చదువుకోకపోయినా వ్యాపార పరంగా చిన్న ఒక పకోడీ షాపు, ఇడ్లీ దుకాణం ఏదో ఒకటి పెట్టుకుంటే ప్రజలు వారిని యాక్సెప్ట్ చేస్తారు. ఈ యొక్క టచబిలిటీ, అన్టచబిలిటీ అనేటటువంటి ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని బ్రిటిష్ వాళ్ళు క్రియేట్ చేశారు మిత్రులారా. మన స్వతంత్ర భారత ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. ఈ కేసులోనే Indra Sawhney versus State of Union of India Mandal Commission case అంటారు, చాలా వరకు మీకు అందరికీ తెలుసు. అందులో బీసీలో కులపరంగా వేరైనప్పటికీ వీళ్ళంతా టచబుల్స్గా అంటుకునే వ్యక్తులుగా వీళ్ళంతా ఒకటే. వీళ్ళు సమాజంలో కష్టపడి చిన్న చితక దుకాణాలు పెట్టుకుంటే వైబుల్ అనేటటువంటి ఉద్దేశంతో ఆ కేసులో ఏబిసిడీలుగా విభజించమన్నారు మిత్రులారా. కానీ ఇక్కడ ఆ కేసునే మరి ఎస్సీలు విభజించే తప్పు ఏంటంటున్నారు. వాళ్ళ టచబుల్స్, మేము అన్టచబుల్స్. మాలోడెళ్ళి పకోడీ బడ్డీ పెట్టినా, మాదిగెళ్ళి పెట్టినా, రెల్లి పెట్టినా, ఇంకోటి పెట్టినా ఎవరో తినరు. కాబట్టి బీసీలకి ఎంతో కొంత సామాజికంగా పైన ఉన్నారు, వారు ఏం చేసినా ఎంతో కొంత చెల్లుబాటు అవుతుంది. ఎస్సీలకి సంబంధించి చదువు మాత్రమే. రెండోది చదువు కూడా ఎంతమందికి ఇస్తున్నారు? 100లో నలుగురికే ఇస్తా ఉన్నారు. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమన్యాయం పేరుతో ఎన్ని కులాలకు ఎంతమందికి పంచుతారు? Is it possible? Is it not the process of dilution? జనాలు చెడగొడతాం కాదా?
ఇదనమాట. అందుకని అక్కడ జడ్జిమెంట్ వేరు, ఇక్కడ జడ్జిమెంట్ వేరు. 565 పేజీలు ఉంది. నాకే బీయింగ్ లీగల్ ఎక్స్పర్ట్ 3 నెలలు పట్టింది చదవడానికి. అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమి ఇచ్చింది, ఆ జడ్జిమెంట్లో ఏం చెప్తుంది, what is the realities, court కూడా ఏం చెప్పింది? ఎక్కడ కూడా you must do it అని చెప్పలేదు, నువ్వు వర్గీకరణ చేయమని చెప్పలేదు. రాష్ట్రాలకు కావాలనుకుంటే చేయొచ్చు, వద్దనుకుంటే మానేయచ్చు. అలాగని చేయలేదని చెప్పేసి కోర్టులో ఎన్ఫోర్స్ చేయడానికి లేదు. ఇది మిత్రులారా జడ్జిమెంట్ సారాంశం. సెంట్రల్ గవర్నమెంట్ అజెండా కాబట్టి ఉద్యమకారులుగా మా అజెండా ఏంటంటే కోర్టును మనం గౌరవించాలి కాబట్టి we are not contradicting the judgement of the Supreme Court. ఇవన్నీ రాజకీయ పార్టీలు చేస్తున్నాయి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కాన్స్టిట్యూషన్ వారి చేతిలో ఉంది కాబట్టి రాజ్యాంగ సవరణ చేయండి, ఎస్సీలు విభజించడానికి వీలు లేదు. రెండోది ఏంటంటే మీరు నిజంగా ఎస్సీలకి మీకు నిజంగా మోడీజీ अगर आपको सच्चा प्यार है बाकी लिस्ट बाकी जातियों पर आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है. నువ్వు నిజంగా మోడీ నీకు దమ్ముంటే, సామాజిక న్యాయం పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ కూడా 10% పెంచి బాకీ వాళ్ళకి ఇచ్చేయి. లేదా రత్నాకర్ లాంటి వాళ్ళతో చదవలేకపోతున్నారు అనుకుంటే వాళ్ళ కోసం స్పెషల్గా ఇన్స్టిట్యూషన్స్ కట్టించు, స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వు, స్పెషల్గా వారి కోసం కోచింగ్ ఇవ్వు. అంతే తప్ప డ్రామాలు ఆడొద్దు అనేదే మా అజెండా. దానికోసమే ఈ ఫైటింగ్. అసలు రాజ్యాంగంలో సామాజిక విద్యాపరంగా వెనుకబాటుతనం మీదే రిజర్వేషన్స్ ఇచ్చారు. Socially and educationally backward classes అనే రెండే రెండు ఫ్యాక్టర్స్ మీద రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మోడీ గారు వచ్చి మన అమెండ్మెంట్ చేసి ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాలకు కూడా రిజర్వేషన్ ఇవ్వచ్చు, మీరు అన్నట్టుగా అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వచ్చు, తప్పులేదు. ఎందుకంటే మారినటువంటి because society is in dynamic state, పేదవాళ్ళు ఉన్నారు, అది కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను దానికి ఎగ్నెస్ట్ కాదు. కానీ ఇచ్చే విధానం ఏంటి? ఒక 15 రోజుల్లో అనుకుని మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్ర కులాల పేదలకు రిజర్వేషన్ ఇవ్వాలని 15 రోజుల్లో అనుకుని వాళ్ళకు సంబంధించి ఒక స్టాటిస్టికల్ డేటా లేకోకుండా, ఒక కమిషన్ రిపోర్ట్ లేకోకుండా, ఆ ప్రజలు ఎంతమంది ఉన్నారో తెలియకుండా సోషల్ జస్టిస్ మినిస్టర్ని అసలు ఏమయ్యా పలానా ఓడికి ఇలా రిజర్వేషన్ ఇద్దాం అనుకున్నాం, సామాజిక న్యాయ శాఖ మంత్రి నీ ఒపీనియన్ ఏంటని పిలిచి అడగకుండా ఫోన్లో అడిగారట, టెలిఫోన్లో సెల్ ఫోన్లో అడిగి మేము ఎలా చేస్తాం నువ్వు మూసుకోని 15 రోజుల్లో అందరూ కూర్చుని బిల్లు చేసి పారేశారు. ఇంత డ్రాకోనియన్ లా, ఇంత law violation of law, constitutional amendment భారతదేశ చరిత్రలో కాన్స్టిట్యూషనల్ హిస్టరీలో ఎప్పుడూ జరగలేదు. ఎకనామికల్గా వీకర్ సెక్షన్కి రిజర్వేషన్ ఇస్తే ఇవ్వండి, అది మీ పాలసీ. ఇచ్చే విధానం ఏంటి? ఇది తప్పు, స్పందించకపోవడం ఏమీ లేదు. నేను పాలిటిక్స్లో ఉన్నాను, రాజకీయ నాయకుని కాదు. నేను ఒక సామాజిక సంస్కర్త కాబట్టి డాక్టర్ అంటే చదివాను కానీ 30 సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఈ ప్రాసెస్లోనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఏ పొజిషన్లో లేనప్పుడు నేను ఆంధ్ర మెడికల్ కాలేజీలో ప్రెసిడెంట్గా ఉన్నాను విశాఖపట్నంలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదో మార్పు వస్తుందని వారితో తిరుగుతూనే ఉన్నాను. అయితే మీరు చేసే విధానం ఏంటి? మీరు అనుకుంటే నైట్ నైట్ ఇచ్చేస్తారా? బీసీలకు రిజర్వేషన్ ఇమ్మంటే కమిషన్ అంటున్నారు, కోర్టులు అంటున్నారు, స్టే అంటున్నారు. అందరూ కూర్చున్నారు, టీ దగ్గర బిస్కెట్లు తిన్నారు, మరుసటి రోజున బిల్లు అయిపోయింది. కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు స్పందించలేదు, స్టే ఇవ్వనంది.
ఇది కరెక్ట్ కాదు. The government of the people, by the people, for the people. ప్రజల కోసం, ప్రజల యొక్క, ప్రజల చేత ప్రభుత్వాన్ని డెమోక్రసీ అంటారు. అలా కాకోకుండా the government of the thieves, for the thieves, by the thieves, దొంగల కొరకు, దొంగల చేత, దొంగల యొక్క నడపబడే ప్రభుత్వాన్ని what we call it as kleptocracy అంటారు. అది కాకూడదు అనేదే నా పోరాటం మిత్రులారా. మీకోసం కదా, I'm also journalist. ఎవరు చెప్పరు, ప్రపంచంలోనే ఎవరు చెప్పలేరు. చూడండి, అంబేద్కర్ గారు చెప్పింది ఏమన్నారంటే, జనాభా ప్రాతిపదికన ఎవరికి చెందాల్సింది వారికి చెందాలి అని అన్నదే ఆల్ ఆర్ నథింగ్ ప్రిన్సిపాల్, దేశ సంపదకు సంబంధించి అన్నారు. అంతే తప్ప ఒక వర్గానికి తిండి లేక ఓ 100 మంది వస్తే 4 బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే సమవాటాలు పంచుకోమని చెప్పలేదు. First point. రెండోది, మన బ్రదర్ చెప్పినట్టుగా ఈ భారతదేశంలో విలేకరు సోదరులు అందరూ వినండి, క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ తీసింది బ్రిటిష్ ప్రభుత్వం ఫస్ట్ టైం 1931లో తీశారు. ఇంతవరకు కులగణన అనేది మన ఇండియాలో జరగలేదు మిత్రులారా. రెండోది, రేవంత్ రెడ్డి చంద్రబాబు చెప్పేది ఏంటంటే 2011లో బేస్ చేసుకుని చేసామన్నాడు. సోషియో ఎకనామిక్ క్యాస్ట్ డేటా అన్నారు దాన్ని. It's not a official caste data. Modi గారికి రాహుల్ గాంధీ గారికి గొడవ అదే, కులగణన చేయండి అని అవునని కాదని అంటే మనం ఒప్పుకున్నారు. ఏ కులగణన ఎంతో ఇంతవరకు ఎవరికి తెలియదు. కాకి లెక్కలో గాలి లెక్కలో పట్టుకు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, the data must be empirical, demonstrable, quantifiable, scientific data must have it అంది చేసే ముందు. ఆ డేటా ఏమీ లేకోకుండా పట్టుకొచ్చి ఇదిగో మేము పలానా రోజుని ఆ బజార్లో బెండకాయలు ఎంత, కూరగాయలు ఎంత, బీరకాయలు ఎంత అని చేసాం, ఆ డేటా ప్రకారం చేసాం. ఇందులో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, నేను రాననుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. సమయం ఉంటేనే, విషయం ఉంటేనే నేను వస్తాను. లేకపోతే రేపు పొద్దున ఎస్సీ వర్గీకరణ ముగిసిపోయింది, లేకపోతే ఇంకో 10% పెంచి ఇచ్చారో నాకు అక్కర్లేదు పాలిటిక్స్. అయితే ఇంత అన్యాయం ఘోరంగా ఒక వర్గాన్ని పట్టుకుని కుట్రపూరితంగా తొక్కేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి చరిత్ర తెలిసిన వాడిగా, being researcher of the world political history, social anthropological researcher, ఒరే బాబు జరుగుతుంది ఇది తప్పునైనా అని చెప్పడం కోసమే నేను వచ్చాను మిత్రులారా. 1931 తర్వాత క్యాస్ట్ సెన్సస్ ఇంతవరకు జరగలేదు. మోడీ గారు మొన్న అనౌన్స్ చేశారు, జరిగితే అందులో తెలియాలి, అంతే తప్ప ఏదో పట్టుకొచ్చి పాకెట్ డేటా ఉంది నేను చేస్తానంటే కుదరదు బ్రదర్స్.